రజో తమో గుణాలు. సత్వగుణం ఉన్నప్పుడు కాస్త భక్తితో ఉంటామండి, ప్రశాంతంగా ఉంటాం. రజోగుణంతో ఉన్నప్పుడు కోరికలతో ఉంటాం. తమో గుణంతో ఉన్నప్పుడు ఇక నిద్రపోతూ ఉంటాం. ఈ మూడు అవస్థలు సుఖ ఈ మూడు గుణాలు మూడు అవస్థలండి. జాగృత్, స్వప్న, సుషుప్తి అని ఈ మూడు అవస్థలు కూడా తిరుగుతూ ఉంటామండి. ఇందులో మన పడి ఎప్పుడు ఈ మూడు శిఖరాల మీదే మనం తిరుగుతూ ఉంటాం. ఇక్కడే ఎన్నో సరోవరాలు, తోటలు, చిలకలు అని చెప్పుకున్నాం కదా ఈ సరోవరం గురించి. ఇక్కడే మన భోగాలు, మన ఆశలు, మన కోరికలు, మన ఇవి అన్నీ ఇంకా అల్లర్లు అన్నీ మనం అన్నీ ఇక్కడే కదండి. ఇంకంతా ఈ భోగస్థానాలు ఇవన్నీ సరోవరం అంటే అంతే అనమాట ఈ సంసారంలో. ఆ సరోవరం అంటే సంసారం అనమాట. మన సరో అందుకే ఆ సంసా సరోవరం అంత అందంగా ఉంటుంది అని చూపించి చెప్పారు కదండి. ఇక ఇక్కడ ఏంటంటే ఇక్కడ జీవుడు తిరుగుతూ ఉంటాడు ఈ సరోవరంలో, ఈ సంసారం అనే దాంట్లో. ఈశ్వరుడు భక్తి లేకుండా కేవలం నా అంతటి వాడు నేను అనే స్థితిలో తిరుగుతూ ఉంటాడు. ఇదే ఏనుగులు తిరగటం అంటారు. ఇలా తిరుగుతున్నాయి, ఇలా ఇలా తిరుగుతూ ఉంటాం అన్నమాట. ఇలా తిరుగుతున్న ఏనుగులకి దాహం వేసింది అంటే సంసారంలో ప్రవేశించాయి. ప్రతి మనిషికి ఒక వయసు వచ్చేసరికి ఈశ్వరానుగ్రహం ద్వారా కొన్ని లక్షణాలు ఏర్పడతాయి. అవి ధర్మబద్ధం చేసుకుని ఆ కోరికలు తీర్చుకోవడానికి గృహస్థాశ్రమంలోకి సంసారంలోకి ప్రవేశం చేస్తాడని మనం అనుకున్నాం కదండి. నేను మొన్న నిన్నటి మొన్న వ్యాఖ్యానాల్లో. అది నీటి మడుగులో నీటి దాహం తీర్చుకోవడానికి వెళ్ళిందండి ఇలాగే ఏనుగు కూడా. గృహస్థాశ్రమంలో మనిషి కూడా అంతే ధర్మపత్ని పొందుతాడు. ధర్మపత్నితో చక్కగా అన్ని భోగాలు అనుభవించి చక్కగా అర్ధకామాలని సమర్పించి చేసుకుని చక్కగా ఈశ్వరార్ధ్య ఈశ్వరార్పణ అనుకుంటూ అన్ని ఈశ్వరుడు ప్రసాదించాడని జీవించాడు అనుకోండి. ఇలా ధార్మిక కార్యక్రమాలు చేసి దీవిస్తే ఏముంది, కర్దమ ప్రజాపతి మనం చెప్పుకున్నాం కదా, దేవహూతి కర్దమ ప్రజాపతులు, అలాగే తరింప తరించి తరింప చేసేసుకోగలండి. అది అన్నమాట మనకి భగవంతుడు చూపే. కానీ ఇప్పుడు ఏనుగులు ఏంటి బయలుదేరి వెళ్ళిపోతున్నాయి. అలా వెళ్ళిపోతుండగా కొన్ని ఏనుగులేమో దారి తప్పాయండి. ఆ ఏనుగు మా ఒక కొన్ని ఒక ఏనుగు ఆ మందరాజు అని ఒక ఏనుగేమో ఆ ఏనుగుల గుమ్మల నాయకుడేమో దాని భార్య సంఖ్యలు పది లక్షల కోట్లండి. అంటే అంతమంది భార్యలు పరివేష్టించి ఉన్నారు. అంటే అంతమంది భార్యలు ఉన్నారంటే ఏనుగులు బంధువులైన వారు, స్నేహితులైన వారు, పరివారం ఎంతో మందితో ఉంటారు కదండి. మనం ఒకటే అలా జీవుడు ఈ ఒక్క శరీరంలో ఉన్నప్పుడే ఈ భార్య, ఇంకో శరీరంలో అలా ఎన్ని కోట్లు జన్మలెత్తాం, అన్ని బంధు బంధువులు ఉంటారో కదండి. మనకి ఎన్ని ఎంతమంది బంధువులు ఉండి ఉంటారో కదా, ఎన్ని జీవులు ఈ జన్మలో వీళ్ళు బంధువులు, ఇంకో జన్మలో ఇంకోళ్ళు, అలా అలా అంతగా పది లక్షల కోట్లు అన్నారండి. అందుకే జీవుడు ఒక్కడే కానీ ఎన్నో శరీరాలు, ఎంతమందో భార్యలు. అందుకనే జన్మ జన్మ జన్మలో ఒక్కొక్కళ్ళు ఈ పరివారంతో తిరుగుతున్నారండి. వీళ్ళందరూ నాకు నా వాళ్ళు నన్ను రక్షిస్తాడు అనుకుంటూ ఉంటారండి. సరే ఇలా వెళ్ళి దాహం వేసాయి కదండి. దాహం వేసి చాలా దూరం తిరిగాయి ఏనుగులన్నీ.
తిరిగి నీటి కోసం చాలా చోట్ల వెతికి చిట్ట చివరికి ఈ సరోవరం దగ్గరికి వచ్చి ఆ సరోవరం కనబడిందండి. ఇది అద్భుతమైన సరోవరం ముందే చెప్పుకున్నాం కదండి, అదే సంసారం. దీని ఒడ్డు నీరు దీని ఒడ్డు నుండి నీరు తాగాలి. ఎందుకో ఎక్కడి నుంచి వచ్చామో గుర్తుపెట్టుకోవాలి. కానీ ఈయన ఏమి చేశాడు, ఇప్పుడు ఈయనకు సరోవరం కనబడంగానే పొంగిపోయి అబ్బా ఈ సరోవరం ఎంత బాగుందో అనుకున్నాడు. అంతే కదా, మనం కూడా ఇప్పుడు ఎందుకు వచ్చాము ఈ సంసారంలోకి అని తెలుసుకుని మన భోగాలు అనుభవించి వెళ్ళిపోతే బాగుంటుంది. కానీ ఎంత బాగుందో అనుకుని ఇక ఇందులో తాదాప్యం చెందిపోతాం అన్నమాట. ఇంతకుముందు ఆ సరోవరంలో ఎవరు ప్రవేశించి ఆధారాలు లేవు దానికి. దాని ఎందుకంటే సరోవరం గురించి మనం ఇందాక చెప్పుకున్న చాలా అందంగా ఉంది, ఆ చెట్లు అన్ని కిందకి పడిపోయి దాని ఫలాలు దాని పర ఇవన్నీ ఉన్నాయి రకరకాలుగా అనుకునేసరికి ఇక ఆ సరోవరంలో చేపలు, ఎండ్రకాయలు, మొసళ్ళు ఇవన్నీ కూడా ఇవంటి కూడా ఉన్నాయి. అవి చూస్తూ ఏనుగు పొంగిపోయిందండి. తన భార్యలతో కలిసి నీళ్ళల్లోకి దిగింది. ఇహ మొదలు అల్లరి. మనం అంతేగాని సంసారంలో దిగాకే కదా అల్లర్లు, అంతకుముందు దాకా ఏం కాకపోయినా అప్పుడు దిగిన తర్వాత అల్లరంతా. మిగిలిన పరివారంతో అంతా నీళ్ళల్లోకి దిగిందండి. చుట్టూ భార్యలు నిలబడ్డాడు. ఇప్పుడు ఈయన ఈ ఈయనకి మటుకు అదే ఏనుగు నాయకత్వం ఉన్న ఏనుగులకు మటుకు ఒక కోరిక పుట్టిందండి. తను ఎంత మొనగాడినో తన భార్యకి చూపించాలనుకున్నాడండి. ఇదే మనకి వచ్చేది, ఇక్కడే వచ్చేది అహం అన్నమాట. తాగటానికి వెళ్ళినాడు, నీళ్లు తాగటం మానేసేసి ఇక గట్టిగా పాదములు ఈడ్చుకుని నిలబడిన వాడే విపరీతమైన శక్తితో తొండ నిండా నీళ్లు లాగాడండి. నీళ్ళలోకి దిగాడు, నీళ్ళతో తొండ నిండా నీళ్లు తాగాడండి. ఓపికంది కదా అని కండకావరంతో ఆ నీటి వేగాన్ని బాటుగా లోపలికి చే ఆ నీటి బాగా లోపలికి పీల్చాడండి. ఆ తొండంలోకి పాపం చేపలు వెళ్ళిపోయాయి, మొసలు వెళ్ళిపోయాయి, ఎండ్రుకాయలు వెళ్ళిపోయాయి. అలా నీరు తొండంలోకి వెళ్ళిపోయిన పిమ్మట ఒక్కసారి భార్యల వంక చూసి నీటిని తొండంతో ఆ మొత్తం నిలబెట్టి ఇలా ఈడ్చితి తొండం మీద పైకెత్తి కొట్టాడండి. అలా నీళ్లు అలా విసిరేసరికి చిమ్మేసరికి ఆ నీళ్ళు ఆకాశం మీదకి విసిరినంత ప అంత ఎత్తుగా విసిరే విసిరిందంటండి ఆ ఏనుగు. ఇలా పైకి చిమ్మేసరికి లోపలున్న గా గాలి శక్తితోటి తొండంలో ఉన్న చేపలన్నీ వెళ్ళిపోయి మీనరాశిలో పడిపోయాయంట. ఇందులో ఉన్న ఎండ్రకాయలన్నీ విడిపోయి వెళ్ళిపోయి కర్కాటక రాశిలో పడిపోయాయంట. ఇందులో ఉన్న మొసళ్ళన్నీ వెళ్ళిపోయి మకర రాశిలో పడిపోయాయంట. అలా మూడు రాశుల్లో పడేటట్టుగా కొట్టాడంటండి. ఇది చూసి ఆకాశంలో తిరుగుతున్న దేవతలు ఆశ్చర్యపోయాడు. గజేంద్రుడు అలా చేసేసరికి దీన్ని ఆయన చుట్టూ ఉన్న వాళ్ళందరూ సంతోషపడిపోయారు. ఆయన భార్యలు అందరూ సరోవరంలో దిగారు కదండి. ఆ నీళ్లు నీళ్లు తాగేస్తున్నారు, చిమ్మేస్తున్నారు, నీళ్ళతో తొండాలతో కొట్టేసుకుంటున్నారు, కాళ్ళు తొక్కేసుకుంటున్నారు, పూలు పీకేస్తున్నారు, కనబడ్డ చిన్న చిన్న ముసల్ని తొక్కి చంపి పారేస్తున్నారు. పావు గంటలో అయ్యేసరికి చచ్చిపోయిన తాబేళ్లు మొదలైనవన్నీ తిరగ చేపలు అన్నీ నే చచ్చిపోయి పడిపోతున్నాయంటండి. పద్మాలన్నీ చిన్న భిన్నం అయిపోతున్నాయట. నీ సరోవరం అంతా బ నీరు నీరంతా బురద అయిపోయి మొత్తం అంతా కలుష కలుషితం అయిపోయింది. ఎందుకంటే నానా అల్లర్లు చేస్తారు, ఇవన్నీ జల్లుకోవటం, ఒకళ్ళ మీద ఒకళ్ళు నీళ్లు జల్లుకోవటం, మరలా వచ్చి మళ్ళీ మట్టి పూసుకోవటం, మళ్ళీ వెళ్ళి నీళ్ళలో జల్లుకోవటం, ఇలా సరోవరం అంతా అల్లల అల్లరల్లరి చేస్తూ అంటే ఇక ప్రాణాలన్నీ చచ్చిపోతున్నాయి. నీటిలో ఉండే ప్రాణులన్నీ చచ్చిపోతున్నాయండి. అప్పుడు నీటిలో ఉండే ప్రాణులన్నీ చచ్చిపోతుండగా ఈ ఈ అల్లరికి ఈ నాయిక ఏనుగే ఈ నాయిక ఏనుగే ప్రధాన కారణం అండి. ఎప్పుడు అప్పుడు దాంట్లో దీన్ని పట్టుకోవాలనుకుంది. అప్పుడు గ్రహణం చుట్టూ గ్రహణంలో సూర్యుని పట్టుకున్నట్టుగా నీటిలో ఆ మొసలి ఒక పెద్ద మొసలి చూసిందండి. ఆ మొసలి ఇప్పుడు దీనికి అంతటికి కారణం ఈ నాయిక కదా, దీన్ని పట్టుకోవాలని ఒకసారి తల పైకెత్తి చూసిందండి. ఏనుగు కొద్దిగా దూరంలో ఉందండి. దాన్ని వెళ్ళి దాని కాలు పట్టుకోవాలనుకుందండి. మొసలి రావటం ఇప్పుడు మనం చాలా గమ్మత్తుగా ఉంటుంది. ఎందుకంటే మొసలి వచ్చేటప్పుడు పైన తేలుతూ అసలు వస్తూ ఏమో వస్తుందో రాదన్నట్టు తెలియనట్టుగానే వచ్చేది, ఎవరికీ కనిపించదండి. చాలా నీళ్ళల్లో తేలుతూ వచ్చేస్తూ ఉంటుంది. ఒకసారి కనిపిస్తుంది, ఒకసారి కనిపించదండి, మునిగిపోయినట్టు. అలా ఒడుగు వచ్చి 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 ఈ హెయ్య ఉంది, ఏనుగు కాలు గట్టిగా పట్టేసుకుంది. బా ఏనుగు కాలుని గట్టిగా పట్టేసుకుంది. అది పట్టుకోగానే ఇక అయిపోయినట్టే. ప్రాణం కాలు పట్టేసుకుంది. ఇంకా నీటిలో మొసలి కాలు పెట్టిందంటే ఇక ఎంతటి బలవంతమైనా సరే అది కాలు పట్టుకుందంటే ఎంత బలవంతమైనా సరే ఇంకా ఎంత అయినా సరే ఇక విడిపించుకోలేరండి, అంత గట్టిగా పట్టుకుంటుందంటండి మొసలి. బగబగమనే చప్పుళ్ళు, పెద్ద పెద్ద మన బుడగలు పుట్టించి నీరు చిమ్ముతూ తా తోక కొద్ది దూరం చేసే నీటిలో మునిగి ఏనుగులు అల్లరి చేస్తుంది కదండి. ఊప ఊపటి నీడు అడుగు వచ్చేసి ప్రభు ఎవరా ఎవరో ఈ కాలు పట్టు లాగేస్తోంది, పట్టేసుకుంది ఏను అని చూసుకుందండి. చూసుకునేసరికి అప్పటి వరకు మొసలి అయితే చూడలేదండి ఏనుగు. ఎవరా పట్టుకుని పట్టుకుని మొసలి పట్టుకోవటం ఇక మరుక్షణం ఇక ఆ దృశ్యం కనిపించిందండి, మొసలి నా కాళ్ళు పట్టేసుకుందని. ముందు క్షణం వరకు ఆ దృశ్యం ఎలా ఉంటుందంటే వాళ్ళు చూడండి, ముందు మొసలి కాలు పట్టుకునేంత వరకు దానికి ఎలా ఉందంటే ఇక మొత్తం ఎంత అల్లరల్ల చేసిందో చూసారా. ఎంత అల్లర ఆ మొసలి కాలు పట్టుకునే వరకు దానికి ఏమీ ఏం తెలియలే అసలు, తెలియకుండా దాని ఇష్టరాజ్యంగా ప్రవర్తించింది అనమాట. ఒక్కొక్క ఏనుగు తొండంతో నీళ్లు లాగుతోంది, పెద్ద జా పెద్ద చప్పుడు, నవ్వులు, అల్లరి కేరింతలు, ఒక్కొక్కళ్ళు ఒకళ్ళు ఒంటి మీద జల్లేసుకోవడం ఇవన్నీ చేసుకున్నాయి అప్పటిదాకా. ఇక దా దాహం తీరిపోయింది కాబట్టి గట్టి ఎక్కేయాలి, కానీ దాహం తీరకుండా వాళ్ళు సరస్సును పాడు చేశారు, చూశారు కదా. అదే సంసారంలో మనం అంతే, సంసారంలో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండి చక్కగా చక్కగా అన్నీ అనుభవిస్తూ ఈశ్వరానుగ్రహం అనుకుంటూ వెళ్ళిపోయాం అనుకోండి, అసలు ఏ గోలా ఉండదు, ఏ గోలా ఉండదు. కానీ సంసారంలో అలా ఉండకుండా మనకు అన్ని కోరిక ఇంకా ఎక్కువ, అసలు ఉన్నదాంతో కాకుండా ఇంకా ఎక్కువ ఎక్కువ అనుభవించాలనుకుంటూ ఉంటాం కదండి. అడుగు నుంచి నీ మోసలి వచ్చేసింది, పట్టుకుంది. సంసారం అంటే ఇదే ఇదే మోస నీటిని నీటి నుంచి అడుగు నుంచి ముసలి వచ్చి పట్టుకోవటం అంటే సంసారంలో ఇంద్రియాలు పట్టుకునే ఒక లక్షణం ఉంటుంది కదండి. ఇక ఇంద్రియాలను మనం పట్టుకున్నాయి అనుకోండి, మనం చెప్పాక చెప్పుకున్నాక కథలని, ఇంద్రియాలు మనం పట్టుకుని ఎలా తిప్పేస్తాయి అనేది ఈ సంసారంలో కూడా అంతే. ఇంద్రియాలను పట్టుకుని ఇక కాలం అనేది నడిచి వెళ్ళిపోతూ ఉంటుంది. కాలాంతర్గతంలో మృత్యు అనేది వచ్చేస్తుంది. మృత్యు తెలియదు కదండి.
తాను ఇంకా కోరికలు కోరుతూనే ఉంటాడు, మనం ఇంకా కోరికలు కోరుతూనే ఉంటాం. కాలు అడుగున మృత్యు వచ్చేస్తుంది, మృత్యు వచ్చి కాళ్ళు పట్టుకుంటుంది. ఇక గమ్మత్తు ఏంటంటే ఆఖరికి మనిషికి ఒక సంసారం ఉంటుంది, దాన్ని అంత్యేష్టి సంస్కారం అంటారు. సంస్కారం ఉంటుంది అంత్యేష్టి. ఆ సంస్కారం జరిగినప్పుడే మన కాళ్ళు రెండు ఇక కట్టేస్తారండి. మన అంటే మనం పోయినప్పుడు ఇంకా మంత్రించి చెప్పి కట్టేస్తారు. బాబు తిరిగినంత కాలం తిరిగావు, ఇక ఈ కాళ్ళు తిరగదు కాబట్టి ఇప్పుడు కట్టేస్తున్నాము, ఇప్పుడు ఈ శరీరాన్ని నేను మోసేయచ్చు, ఇంకా ఈ వీడు తిరగలేడు కాబట్టి ఇంక ఈ శరీరాన్ని మోసేయచ్చు అని చెప్పి మోసేసి ఇక పంచభూతాలు ఆ కొత్త కర్రల మీద పడుకోబెట్టి కాల్చేస్తారు, అయిపోతుంది. మృత్యు కాలు పట్టేస్తుంది. ముసలి ప పట్టుకుని విడిపించుకుందామని ఏనుగు చూస్తోందండి. ఇప్పుడు వీడు మిగిలే ఇప్పుడు వీడు మిగిలిన కోరికలన్నీ పక్కన పెట్టేసి ఏనుగు ఒక్కొక్కటే ఒక కోరిక, ఈ ముసలిని పట్టుకుని తప్పించుకుని గట్టెక్కేద్దామని ఏనుగు కోరిక. ఎలాగైనా ఏనుగు గట్టెక్కకుండా దాన్ని నీళ్ళల్లో లాగేద్దాం అనుకుంటుంది ముసలి. వీ మనం అంతే కదండి, మరణం తోసేద్దామని రోగం చూస్తూ ఉంటుంది. ఎలాగైనా రోగం నుంచి బయటపడేసి మనిషి మళ్ళీ బతికేద్దాం అనుకుంటూ ఉంటాడు. ఈ యుద్ధంలో ఎవరికి వాడు ఎవరు తోడురారండి, ఎవరికి వాడే పోరాడాలి. మన రోగంతో మనమే పోరాడతాం కదండి. ఎవరైనా వచ్చి మందులు వేసుకోండి, డాక్టర్ దగ్గర తీసుకెళ్తారండి అంటాడు, కానీ కానీ రోగం పంచుకోం కదా ఎవరు. రోగంతోనే మనం యుద్ధం చేయాలి, వారు ఎవరు చేయరు కదా. అలాగే గజరాజు కూడా ఇలాగే అనమాట. ఇప్పుడు ఏనుగు అలాగే ఆ మకరితోడు పోరు చేస్తాను. మకరితోడు పోడు మాతంగ విభుడు నొక్కడు నొక్కడింకు నొక్కడించు పోవుగాళ్ళు రాక కోరు చూరుచుండే గంజీరే యుందము మగల్ దిగుల్గారే మగలు దిగు దగులుగారే మలుగువల మగువలకున్ అని అనుకున్నాడంటండి. అంటే మకరితోడు పోరు మాతంగ విభుండు నొక్కడుండు పోవుగాళ్ళు రాక అన్నట్టు. అంటే ఈ అతను చదువుతుంటే ఈ పద్యంలోనే వైరాగ్యం చూపించేస్తున్నారండి. ఈ పద్యం ఎంత గొప్పదో చూడండి. అసలు మాతంగ విభుండు గొప్ప ఏనుగు నేను నీళ్ళల్లో యుద్ధం మొదలుపెట్టి ఒడ్డున చాలామంది ఉన్నారు యుద్ధం మొదలుపెట్టినప్పుడు, కానీ మొదలుపెట్టి చూసిన తర్వాత అందరూ వెళ్ళిపోయారనమాట. ఇంకా యుద్ధంలో నెగిటివ్ బయటికి వస్తాడా గట్టు మీద అని చూస్తూ ఉన్నారనమాట. గజ వాడి వాడితో వెళ్ళి వీళ్ళేం పోరాడట్లా, గజేంద్రుడు ఒక్కడే పోరాడుతున్నాడు. వెనక్కి తిరిగి చూస్తే ఎవరూ లేరండి. గజేంద్రుడు ఎంతకాలం ఆ యుద్ధం చేశాడు అంటే ఏంటంటే ఎవరు ఉండరు అనమాట. అంటే మనం ఎప్పుడైనా సంసార యుద్ధమైనా మనం ఒంటరి వాళ్ళమేనండి ఎప్పుడైనా సరే. అందుకని చెప్పి గజేంద్రుడు చూసుకుంటే ఎవరూ లేరు, ఇదేంట్రా అనుకున్నట్టు. అలా ఇలా ఎంతకాలం యుద్ధం చేశారంటే అండి, అలయక సొలయక వెలసట నొలయక కరి మకరితోడ నుద్దండగరా త్రోయలు రాత్రులు సంధ్యులు దివసంబులు సల్పెం బోయి రొక్క వెయ్యి సంవత్సరములు, ఒక్క వెయ్యి సంవత్సరములు యుద్ధం చేశాటండి. ఇలా ఏనుగు మొసలి వెయ్యి ఏళ్ళు యుద్ధం చేస్తున్నాయంటండి. మనం పరిశీలించినట్లయితే ఈశ్వరుడు కూడా నామాలు చెప్పేటప్పుడు విష్ణు సహస్రనామం, శివ సహస్రనామం ఎవరికైనా సరే వెయ్యి నామాలు చెప్తూ ఉంటాం కదండి. వెయ్యి దగ్గరికి వచ్చేసరికి పేర్లు ఆగిపోతాయి అంటే కాదండి. వెయ్యి సంస్కృతంలో వెయ్యి అంటే సహస్రం అంటే అనంతం అన్నమాట. ఆయనకి అన్ని పేర్లు అన్నమాట. కానీ కొన్ని నామాలు మాత్రమే చెప్పబడుతుంటాయి. ఆ చెప్పడాన్ని మనం సమ సహస్రం అని చెప్తూ ఉంటాం. సహస్రం అంటే అనంతం అంటాం.
ఏనుగు సహస్ర వర్షములు యుద్ధం చేసిందని చెప్పడంలో ఆయన అనంతంగా యుద్ధం చేసింది అని భావం అన్నమాట. అది రాత్రి చే రాత్రి లేదు, పగలు లేదు, సంధ్యాకాలం లేదు, ఎప్పుడూ యుద్ధం చేస్తూనే ఉందంటండి. అంతే కదండి, హాస్పిటల్లో పడి ఉన్న ఉన్నవాడు యుద్ధం చేయవద్దా అని ఎవరో ఒకరు గెలిచే వరకు యుద్ధం చేస్తూనే ఉండాలి కదా. హాస్పిటల్ నుంచి మనమైనా బయటికి రావాలి, లేకపోతే మన బాడీ అయినా బయటికి రావాలి. అదే మనం అంటే మన శరీరమైనా బయటికి రావాలి, లేకపోతే బాడీ అయితే బయటికి రావాలి. అంతే కదా. హాస్పిటల్లో ఉన్నప్పుడు వెళ్ళామంటే మన చేరేంత చే చేర్చామని చేరామనుకోండి, రోగంతో మనం యుద్ధం చేస్తుంటాం, మృత్యు రోగంతో రెండింటితో యుద్ధం చేస్తుంటాం. ఏది గెలిస్తే అది బయటకు వస్తుంది అనమాట. ఏనుగు తన తొండం పెట్టి ముసలితో ఒక ముసలిని కొడుతోంది. ఆ తొండం దెబ్బకి ముసలి కళ్ళ కళ్ళు తిరిగేవి, అలాగే అలా కళ్ళు తిరిగేవి. మళ్ళీ ఏనుగు కాలు వదిలి పెట్టుకుందామా అని పైకి లాగేసరికి మళ్ళీ వచ్చి ఇంకో నాలుగు కాళ్ళు కదని ఇంకో కాలు పట్టేసుకునేది. అలా వచ్చి పైకి ఎగిరి దాన్ని దీని తొండంతో ఓ ఏనుగు కొడుతూనే ఉండేది. అలా ముసలిని కొడుతూనే ఉండేది. ముసలికి కూడా నీరసం వస్తుంది, ఇలా వస్తుంది. మన పరిస్థితి అంతే కదండి. ఇక మందులు వేసుకుంటూ వేసుకోగా వేసుకోగా వేసుకుంటూ ఉంటాం, నీరసం పోదంటూ ఉంటాం. మందులు వేసుకోవాలని డాక్టర్లు చెప్తుంటారు. ఇక్కడ తిందామంటే తిండి తిన సహించదు, వంట పట్టదు, ఏమీ తినబుద్ధి కాదు, ఎంత రుచిపదగా రుచికరమైన పదార్థమైన తినబుద్ధి కాదు. ఇక తిండి లే తినలేకపోతున్నాను నా కర్మ అనుకుంటూ ఉంటాం. అలా లోపల లోపల వ్యగ్రత అవుతూ ఉంటాం.